Hello friends, welcome to our my channel. ఈ రోజు అయితే మనం అయితే కొమ్ముకొమ్మ చేప అయితే ఎలా కట్ చేస్తారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అక్కడ స్కిప్ చేయకండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియో చూసినా కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసినా కదా ఫ్రెండ్స్, మన మన అన్న అయితే హెడ్ అయితే అయితే ఎలా కట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ చేపను అయితే మనం అయితే కటింగ్ చేసి అయితే కేరళ అయితే ఎక్స్పోర్ట్ అనేది చేస్తాం ఫ్రెండ్స్. చూసినా కదా, హెడ్ అయితే మొత్తం అయితే పీకేసాడు. దీంట్లో ఉన్న వే వేస్టేజ్ అంతా తీసేస్తాం మనం అయితే బయటికి. చూసారా, మా మాయ అయితే నెక్స్ట్ అయితే దిగేసి అయితే ముక్కల కింద అయితే కట్ చేస్తున్నారు. ఈ ముక్కలు అయితే మనం అయితే బేసిన్లో అయితే పెట్టుకుని అయితే వెళ్ళి షెడ్గడ అయితే పెడతాం ఫ్రెండ్స్. చూసారు కదా, బేసిన్లో అయితే వేసుకుంటున్నాం అయితే ముక్కలు. చూసినా కదా ముక్కలు అయితే ఎలా వేసుకుంటున్నాం. మా మాయ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం అయితే సీ ఫుడ్ అయితే సప్లై చేస్తున్నాం. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ కావాలంటే మన స్క్రీన్ అయితే నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ప్రతి ఒక్కరికి అయితే సీ ఫుడ్ అయితే పంపిస్తూ ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేనైతే లైవ్ సీ ఫుడ్ అయితే పంపిస్తాను ఫ్రెండ్స్. చూసినా కదా, మా మన అమ్మ అయితే చేపలు అనేది అయితే మోసుకొని వెళ్ళిపోతుంది. మన అన్నలు అయితే నీట్గా అయితే కటింగ్.